ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువు గారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. రోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ నుండి దూరమైన వ్యక్తి ఇప్పుడు నీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాము. తల్లి, నువ్వు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి, తనే సర్వస్వం, తనే జీవితం అనుకున్న వ్యక్తి నీ నుండి దూరం అయిపోయారు కదా. ఇప్పుడైతే నువ్వు ఆ వ్యక్తి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు. అసలు ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా, అసలు నా గురించి ఆలోచిస్తున్నారా లేదంటే మర్చిపోయారా, మళ్ళీ నన్ను కలుస్తారా అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నావు కదమ్మా. తల్లి, నువ్వు ఏమీ కూడా ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. ఎందుకంటే ఆ వ్యక్తిలో మంచి మార్పు అనేది వచ్చింది. నిన్ను ఒక స్టార్లా చూస్తున్నాడు తల్లి. నువ్వు ఆ వ్యక్తి వెంటపడినప్పుడు, నీ ప్రేమ గురించి తెలియచేసినప్పుడు ఆ వ్యక్తి చాలా నిర్లక్ష్యం చేశాడు తల్లి. నీ నుండి దూరం అయిపోయాడు. కారణం ఏదైనా కావచ్చు తల్లి, డబ్బు విషయం కావచ్చు, థర్డ్ పర్సన్ కావచ్చు, లేదంటే పేరెంట్స్ కావచ్చు. కారణం ఏదైనా ఆ వ్యక్తి అయితే మీ లైఫ్ నుండి వెళ్ళిపోయాడమ్మా. నువ్వు ఎంత ప్రేమని చూపించినా, ఎంత ప్రియారిటీ చూపించినా సరే ఆ వ్యక్తి అయితే నిన్ను చీట్ చేసి నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయాడు తల్లి. కానీ నీ నుండి దూరం అయ్యాక ఆ వ్యక్తికి నీ విలువేమిటో తెలిసిందమ్మా. నిన్ను ఒక స్టార్లా ఊహించుకుంటున్నాడు. నీ ప్రేమ విలువ అనేది తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి అయితే ప్రస్తుతానికి నీ గురించే ఆలోచిస్తున్నాడు. నీతో మళ్ళీ బిగినింగ్ అవ్వాలి అనుకుంటున్నాడు. అంటే రిలేషన్షిప్ మళ్ళీ కొనసాగించాలి అనుకుంటున్నాడు. నువ్వు తన లైఫ్లో ఉన్నప్పుడు, నువ్వు తనకి ఇంపార్టెంట్ ప్రియారిటీ ఇస్తున్నప్పుడు నీ వాల్యూ తెలుసుకోకుండా అయితే ఆ వ్యక్తి నీ నుండి దూరం అయిపోయాడు తల్లి. నిన్ను చీట్ చేసి వెళ్ళిపోయాడమ్మా. కానీ ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ వాల్యూ ఏమిటో తెలిసొచ్చింది తల్లి. అలాగే బయట చెప్పే కొంతమంది చెప్పుడు మాటలు కూడా కారణం అయి ఉండొచ్చు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తి ఆలోచిస్తున్నారు, నేను అనవసరంగా చెప్పుడు మాటలు విని నన్ను ఇష్టపడే వారిని చీట్ చేసి వచ్చాను అని చాలా చాలా పశ్చాత్తాపడుతున్నాడు తల్లి. నేను ఎంత తప్పు చేశాను, ఎంత మోసం చేశాను నన్ను నమ్మిన మనిషిని అని అయితే ఆ వ్యక్తి ఇప్పుడు చాలా చాలా బాధపడుతున్నాడు. అలాగే తల్లి, జరిగిపోయినప్పుడు గతంలో నువ్వు చూపించిన ప్రేమనైతే గుర్తు చేసుకుంటున్నాడు. చుట్టూ ఎంతమంది ప్రేమ చూపించినా సరే ఆ వ్యక్తికి ఆ ప్రేమ నచ్చటం లేదు. కేవలం నీ ప్రేమ కోసమే పరితపిస్తున్నాడు. నువ్వు చూపించిన ప్రేమని అర్థం చేసుకోలేకపోయానే, ఎలాగైనా సరే నీ నుండి ప్రేమ కావాలి అని అయితే ఆ వ్యక్తి ఆలోచిస్తూ కోరుకుంటున్నారు తల్లి. అయితే తల్లి, ఆ వ్యక్తికి కొంచెం ఈగో అన్నది ఎక్కువ. లోపల ఎంత ప్రేమ ఉన్నా సరే బయటపడటం లేదు. ఇప్పుడైతే ఆ వ్యక్తి చాలా చాలా ఫీల్ అవుతున్నాడు. కానీ పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నాడు. ఈ వ్యక్తికి ప్రేమను ఎలా తెలియచేయాలో కూడా తెలియటం లేదమ్మా. కొంచెం అమాయకత్వంగా కూడా ఉంటున్నారు. అలాగే నేనే ముందుగా మాట్లాడితే ఎక్కడ చులకనైపోతానేమోనన్న భావన కూడా ఆ పర్సన్లో ఉంది తల్లి. చాలా అంటే చాలా ఈగో పర్సన్ తల్లి. అలా అని చెడ్డవాడైతే కాదమ్మా. చాలా మంచి వ్యక్తి తల్లి. కేరింగ్గా ఉంటాడు, నిన్ను బాగా చూసుకుంటాడు. నమ్మితే గనక ప్రాణమైన ఇస్తాడనమాట. కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చినా కూడా తట్టుకోలేడమ్మా. సొసైటీలో విలువగా ఉండాలి అని కోరుకుంటాడు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలు గుర్తింపు ఉండాలి అని కోరుకుంటాడు తల్లి. ఒక టీంలో ఒక పర్సన్గా ఉండటానికంటే ఒక లీడర్గా ఉండటానికైతే ఈ వ్యక్తి ఇష్టపడుతూ ఉంటారు తల్లి. ఏదైనా సరే ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారమ్మా. గతంలో అయితే నువ్వు చూపించిన ప్రేమను గుర్తించకుండా మనీ సంపాదించటం, లేదంటే పేరెంట్స్ మాట వినటం, చెప్పుడు మాటలు వినటం కానీ ఈ విధంగా నీ గురించి చెడుగా ఆలోచించి నీ లైఫ్లో నుంచి దూరమయ్యాడు తల్లి ఆ వ్యక్తి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ విలువేమిటో తెలిసిందమ్మా, నీ ప్రేమేమిటో అర్థమయ్యింది. కాబట్టి ఎలాగైనా సరే ఆ వ్యక్తి నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. నీతో బంధం సాగించాలి అని అయితే కోరుకుంటున్నారమ్మా. కొంచెం భయపడుతున్నారు తల్లి, నువ్వేమంటావు, ఇదివరకట్లా ప్రేమను చూపిస్తావో లేదో అని అయితే కొంచెం భయపడుతున్నారు తల్లి. నువ్వు ఒక ఫోన్ కాల్ చేస్తే బాగుండు, మాట్లాడాలి అని కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నాడమ్మా. చూడు తల్లి, ఆ వ్యక్తిని నువ్వు ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తి రాక కోసం నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా. నువ్వు కూడా ఇలా అనుకుంటున్నావు.
నా నుండి దూరం అయిపోయాడు, నేను ఎలా మాట్లాడను అని అనుకుంటున్నావు. నీ ఆలోచన కరెక్ట్ కాదు తల్లి. నువ్వు మాట్లాడటం వలన ఏమీ కాదమ్మా. నీ నీకు వచ్చే చిన్నతనం ఏమీ లేదు తల్లి. నీ విలువ అనేది ఎక్కడా కూడా తగ్గదమ్మా. ఎందుకంటే ఆ వ్యక్తిలో మార్పు వచ్చింది కదా, నీ గురించి నీ ప్రేమ గురించి తెలుసుకున్నాడు కదమ్మా. నీ విలువేమిటో అర్థం చేసుకున్నాడు. ఈ సమయంలో నువ్వు మాట్లాడటం వలన ఆ వ్యక్తికి కొంచెం ధైర్యం వస్తుంది. మీ బంధం బలపడాలి అంటే ఎవరో ఒకళ్ళు ముందు అడుగు వేయాలి. ఆ వ్యక్తిని నువ్వు ఏమంటావో అని భయపడుతున్నాడు కాబట్టి నువ్వు ఒక్క అడుగు వేయి తల్లి. అప్పుడు నీకే అర్థమవుతుంది, మీ బంధం అనేది బలపడుతుంది. మీది వివాహ బంధంగా మారబోతుంది తల్లి. నేను మాట ఇస్తున్నాను మీకు. ఎందుకంటే మీ ఇద్దరిది కూడా స్వచ్ఛమైన ప్రేమ తల్లి. మీ ఇరు కుటుంబాలు కూడా మీ వివాహానికి ఒప్పుకుంటారు. అలా చేసే బాధ్యత నాది తల్లి. నేను చెప్తున్నాను కదమ్మా, నీకు ఇష్టమైన వ్యక్తిలో మంచి మార్పు వచ్చింది కాబట్టి ఒక్క అడుగు ముందుకు వేసి ఇద్దరూ కూర్చుని చక్కగా మాట్లాడుకోండి. మీ తప్పొప్పుల గురించి చర్చించుకోండి. మళ్ళీ మీ జీవితంలో ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీరు మీ బంధం వివాహ బంధంగా మారటానికి మీ మీకు మీరుగానే ప్రయత్నం చేసుకోవాలి. మీ పెద్దల్ని మీరు ఒప్పించుకోవాలి. వాళ్ళు ఒప్పుకునేలా చేసే బాధ్యత అయితే నాది తల్లి. నువ్వు దేని గురించి కూడా దిగులు చెందవద్దు. ఒకటి చెప్తున్నాను గుర్తుంచుకో అమ్మా, మీ ఇద్దరి మధ్యకి మూడో వ్యక్తి అనే వ్యక్తికి అస్సలు చోటు ఇవ్వకండి. ఎందుకంటే మూడో వ్యక్తి వల్ల మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి మూడో వ్యక్తికి చోటు అనేది ఇవ్వకండి. మీ ఇద్దరూ కూడా ఏది ఏ నిర్ణయం తీసుకున్నా మీ ఇద్దరు కలిసి తీసుకోండి. అప్పుడు మీరు జీవితంలో సక్సెస్ అవుతారు తల్లి. మీ ఇద్దరు బంధం వివాహ బంధంగా మారి మీరు కలకాలం సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. నీ బాబా తండ్రి నీకు తోడు ఉండగా దేనికి కూడా దిగులు వద్దు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.